మిత్రులారా, అందరికీ నమస్తే. ముస్లిం హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రముఖ న్యాయకోవిధులు, విద్యావేత్త మహ్మద్ అసద్ గారితో ఉన్నాం. అంశం పాకిస్తాన్ ఇండియాకి సంబంధించినటువంటి ఈ మధ్య జరిగినటువంటి పహల్గామ్ ఉగ్రవాద దాడి తదుపరి భారత విస్తృత స్థాయి ప్రణాళికలు, ఆపరేషన్ సింధూర్ పేరిట జరిగినటువంటి ఆపరేషన్, అదేవిధంగా పాక్ ఉగ్రవాద స్థావరాల మీద ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ దాడులు చేసింది. అనంతరం బోర్డర్లో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దరిమిలా ఒకేసారి యుద్ధ విరమణ ప్రకటించిన సందర్భాన్ని, అందులో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి America USA, United States of America ఏదైతే ఉందో డొనాల్డ్ ట్రంప్ దీనికి, లేకపోతే ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి దీంట్లో కీలక పాత్ర పోషించినట్టుగా మనకి అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో వీటన్నిటికీ దృష్ట్యా విస్తృత స్థాయి ఆలోచనలు, మీ వ్యూస్ ప్రజలతో పంచుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
భారతదేశ పౌరులకు, ప్రజలకు ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలో ఒకేసారి అనుకోకుండా ఎటువంటి కవ్వింపు చర్యలు కొన్నాళ్ల పాటు నిలుపుదల ఉండి ఒకే ఒక్కసారి పహల్గాం లాంటి మంచి సమయంలో దాడి జరపడం, ఉగ్రవాదులు అక్కడ అమాయకుల్ని పొట్టన పెట్టుకోవడం, తదుపరి భారతదేశ కేంద్ర ప్రభుత్వం దానిపై ఒక విస్తృత స్థాయి చర్చలు జరపడం, తదనంతరం త్రివిధ దళాలతో కూర్చొని అనేక సమావేశాలను ఏర్పరచుకొని ఈ పరిస్థితిని ఎట్లా ఎదుర్కోవాలి అన్న దానిపై చర్చలు జరిపిన అనంతరం ఒక అపోజిషన్ పార్టీస్తో కూడినటువంటి ఒక సమావేశాన్ని పిలవడం, యావత్ పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా అట్టి సమావేశానికి హాజరవ్వడం, పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి ప్రధానమంత్రి అందులో లేకపోవడం, అదే ఒక గొప్ప విషయంలో, ఒక సున్నితమైన అంశంలో, ఒక అత్యవసర పరిస్థితుల్లో, ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఇలాంటి సమావేశాలకి ఒక ప్రధానమంత్రి, ఒక పెద్దన్నయ్య అతను రాకపోవడం అనేది ఎప్పుడూ ఎక్కడా ఎన్నడూ జరగలేదు. కానీ ఆ విషయాన్ని కూడా గమనంలోకి పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ జరిగినటువంటి పహల్గాం ఉగ్రదాడి చర్యల్లో అసూలు బాసిన వారందరికీ దేశ ప్రజలంతా కూడా నివాళులు అర్పించారు, సంఘీభావం తెలిపారు, ఆయా కుటుంబాలకి అన్ని సేవలు చేయడానికి ముందుకెళ్లారు. దేశంలో జరిగినటువంటి ఉగ్ర చర్యని, ఈ ఘటనని అందరూ ముక్తకంఠంతో ఖండించారు. తదుపరి ఖండించిన తర్వాత భారతదేశ ప్రభుత్వానికి అండగా ఉండి, ముందు వరుసలో ఉండి, కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఐకమత్యంతో యుద్ధం జరపాలి, ఉగ్రస్థావరాలపై దాడులు జరపాలని చెప్పి అందరూ సంపూర్ణ సహకారాన్ని, మద్దతుని, సంఘీభావాన్ని తెలిపారు.
అంటే అన్ని రాజకీయ పార్టీలకి వేరే వేరే ఆలోచనలు ఉన్నప్పటికీ, ఎవరి విధానాలు వాళ్ళకు ఉన్నప్పటికీ, దేశ సమగ్రత సౌభ్రాతత్వానికి, దేశ సరిహద్దులకి, దేశానికి ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, ఒక యుద్ధం లాంటి సమస్యలు వచ్చినప్పుడు అందరూ ముక్త కంఠంతో కలవడం అనేది హర్షణీయం, అభినందనీయం. రెండో విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనేది ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్లారు. ఎవరికి ఏమీ తెలియకుండా ఉంచాలి, గోప్యంగా జరపాలి అని అనుకున్న వాటిని ఫ్రంట్ లైన్లో ఉండి గోదీ మీడియా లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా అనుకోండి, అది దేశ భద్రతకి ముప్పు తెచ్చే విధంగా పాత్ర పోషించింది. దీన్ని అందరూ ఖండించాలి. ఎందుకంటే దేశానికి మీడియా నాలుగో పిల్లర్, ఫోర్త్ ఎస్టేట్ డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో. అటువంటి మీడియా ఒక సున్నితమైన అంశాల్లో, ప్రత్యేక పరిస్థితుల్లో, యుద్ధం లాంటి పరిస్థితుల్లో చాలా విషయాలు వాళ్ళు అభూత కల్పనలుగా చూపించడం, దేశ విభజనకి తోడ్పాటు అయ్యేటట్టు చేయడం, హిందూ ముస్లింల మధ్య అనైక్యతని పెంచే కార్యక్రమాలు చేయడం, తర్వాత అతి ఉత్సాహంతో త్రివిధ దళాల కంటే ముందుగానే వాళ్ళు ప్రెస్ రిలీజులు ఇవ్వడం, వాళ్ళు సొంత కథనాలు ప్రసారించడం అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియాని మనం ఇవాళ అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏంటంటే ఇలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో కేవలం త్రివిధ దళాలకి సంబంధించిన ఎన్నికైనటువంటి వారు మాత్రమే బులెటిన్ జారీ చేస్తారు. అసలు దాడులు జరిపిన వాళ్ళకి తెలియని అంశాలు, కరాచీని ఆక్యుపై చేశారు, పహల్గామ్ యొక్క దాడులకి వ్యతిరేకంగా మీకు క్యాపిటల్ సిటీ ఇస్లామాబాద్కి వెళ్ళిపోయారు, అక్కడ ఇన్ని స్థావరాల్ని కొట్టారు, ఇప్పుడు ఈ విమానాలు ఇక్కడ నుంచి ఎగిరిపోతూ ఉన్నాయి, ఇన్ని బాంబులు తీసుకెళ్తున్నాయి. అసలు ఇలాంటి సమాచారాలు ఇవ్వడం అనేది విడ్డూరంగా కనిపించింది దేశంలో. ఫోర్త్ ఎస్టేట్ మీడియా యొక్క పాత్రని పౌరులంతా ముక్త కంఠంతో ఖండించి ఆయా మీడియాలను అసలు మనం డిస్కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు వాటితో దూరాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. ఆయా మీడియాలకి సంబంధించిన ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కఠినమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. దేశద్రోహ కేసులు కూడా పెట్టిన అవసరం ఉంది వాళ్ళ మీద. ఉపాపా లాంటివి పెట్టాలి. ఎందుకంటే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ 1967 కింద మెయిన్ స్ట్రీమ్ మీడియా, ప్రత్యేకించి రిపబ్లిక్ కానీ ఇండియా టీవీ కానీ, వీళ్ళు ఏ విధమైతే కథనాలు చూశారో ఈ 15 రోజులు వాళ్ళ కథనాల్ని పరిశీలించి వాళ్ళపై దేశద్రోహ కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కాకుండా ఆపరేషన్ సింధూర్ చాలా అద్భుతంగా మన త్రివిధ దళాలు అందులో పాత్రను పోషించాయి. చాలా బ్యూటిఫుల్గా, ఎవరు కూడా ఊహించని విధంగా ఆయా స్థావరాల్ని ఎంచుకొని మేము దేశ పౌరుల్ని కానీ మానవీయ కోణంలో ఇతరులని క్యాజువాలిటీస్ చేసే ఉద్దేశంతో కాదు, మా మీద జరిపినటువంటి దాడికి ప్రతీకార చర్యగా ఏ ఉగ్ర చర్యలనైతే పాక్ ప్రోత్సహిస్తుందో వాటి స్థావరాల్ని మాత్రం మేము వెళ్తున్నాము. మాకు ఆ దేశంతో కానీ అక్కడ దేశ పౌరులతో కానీ మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు అని చాలా హుందాగా అద్భుతంగా ఒక ఆలోచనని పెట్టి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చే విధంగా మన భారతదేశ త్రివిధ దళాలు ముందుకెళ్లడం, ఆ రకంగా సమాచారాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లడాన్ని అందరూ అభినందించాలి. కారణం ఏంటంటే ఎక్కడ కూడా స్థావరాలు తప్ప క్యాజువాలిటీస్ అయ్యేటట్టు మాత్రం ఎక్కడా చేయలేదు. చేయదలుచుకుంటే భారతదేశానికి కేవలం 20 నిమిషాల్లో పాకిస్తాన్ ఆక్రమించుకునేంత శక్తి సామర్థ్యం మనం త్రివిధ దళాలకు ఉంది. అంటే నేవీ ఫోర్స్ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, ఆర్మీ కానీ కేవలం 20-25 నిమిషాల్లో పాకిస్తాన్ని పూర్తిగా ఆక్రమించి పాకిస్తాన్ని పూర్తిగా తమ అదుపులో తెచ్చుకునేంత శక్తి సామర్థ్యం మనకుంది. నాడు రాఫెల్ గురించి మాట్లాడాం, బోఫార్స్ గురించి మాట్లాడాం, అవే ఆయుధాలతో ఇవాళ పోరాటం చేశాం. ఈ విషయాన్ని కూడా గుర్తించుకోవాలి. అంటే దేశానికి సంబంధించిన ఆర్మరీని కానీ, వెపన్స్ని కానీ, ట్యాంక్స్ని కానీ, ఏరోప్లేన్స్ని కానీ కొనేటప్పుడు వాటి మీద విశ్లేషణలు కూడా ఆపాలి, వాటి మీద ప్రసారాలు కూడా ఆపాలి. ఎందుకంటే మన శక్తిని ఇతరులకు చూపించాల్సిన అవసరం లేదు. వాజ్పేయి పోఖ్రాన్ చేశారు, కానీ ఇవాళ బీజేపీ గవర్నమెంట్ యొక్క వైఖరి ఏంటో అర్థం కాని పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం నాడు వాళ్ళు ప్రభుత్వంలో ఉండగా మా మసూద్ అజహర్ని అలాగే తీవ్రమైన ఉగ్రవాదుల్ని కేవలం ఒక ఏరోప్లేన్ హైజాక్ చేసి కాబూల్లో దించినందుకు జస్వంత్ సింగ్ ఆ రోజు హోమ్ మినిస్టర్గా, డిఫెన్స్ మినిస్టర్గా వెళ్ళి, వీళ్ళు అద్వానీ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు, డిఫెన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు కాబూల్కి వెళ్ళి ఉగ్రవాదులతో మీరు చర్చలు జరిపి ఆ రోజు మనకున్నటువంటి 350 మంది బోర్డింగ్లో ఉన్నటువంటి ఎయిర్ బస్లో ఉన్నటువంటి వాళ్ళని విడిపించుకునే విషయంలో మీరు ఆ రోజు పోషించినటువంటి పాత్ర దారుణమైంది. వాళ్ళని వదిలిపెట్టారు. హాఫీజ్ మసూద్ని అలాగే అజహర్ మసూద్ని, చాలా తీవ్రమైన ఉగ్రవాదుల్ని ఆ రోజు మీరు విడుదల చేశారు. ఇవాళ అదే విధానంలో అదే కోణంలో మోడీ గారు ఒకేసారి సఫలీకృతమై విజయవంతంగా సాగుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్కి చుక్కలు కనిపించినటువంటి ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ ఓటమి అంచుల్లోకి నెట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ని కేవలం ఒక అమెరికా డొనాల్డ్ ట్రంప్కి లొంగి రాత్రికి రాత్రి 24 గంటల్లోపు ఇరు ప్రధానమంత్రులు మాట్లాడుకోవడం జరిగిపోయింది, ఫారిన్ మినిస్టర్స్ మాట్లాడుకోవడం జరిగింది, డిఫెన్స్ వాళ్ళు మాట్లాడడం జరిగింది, ఎన్ఐఏ వాళ్ళు మాట్లాడడం జరిగింది. అంటే అంత అత్యుత్సాహాన్ని ప్రదర్శించి అంత త్వరితగతిన పీస్ని కానీ తీసుకురావాలనే ఆలోచన ఉంటే దఫలవారీ చర్చలు జరుగుతాయి. కానీ ఒక్క రాత్రిలో మోడీ ఎందుకు లొంగాల్సి వచ్చిందో ప్రధానమంత్రిగా నాకేం అర్థం కావట్లేదు. ఇది చాలా ఆలోచించాల్సిన అంశం. దీనిపై చాలా విస్తృత స్థాయి చర్చ జరగాలి. అంటే థర్డ్ పార్టీ ఇంటర్వెన్షన్ ఎందుకు? అసలు ఇతర దేశానికి సంబంధించిన మన సార్వభౌమిక లేదా మన హద్దుల మీద, సరిహద్దుల మీద ఈ దేశానికి ముప్పు వచ్చినప్పుడు ఇతర దేశాల యొక్క పాత్ర ఏంటి ఇందులో?
అంటే మనల్ని మనం రక్షించుకునే ఆలోచన కలిగి ఉన్నటువంటి మనము మన ఫారెన్ పాలసీని అందరు హర్షించే విధంగా మనము ఆ కూటునీతి ఎటుపోయింది, ఆ ఫారెన్ పాలసీ నీతులు ఎటుపోయినాయి? అంటే చైనా ఏదైనా చెప్పిందా, లేదా ఏదో సమాచారం వచ్చిందని చెప్పి ఒక ప్రచారంలో ఉంది. అత్యవసర సమాచారం ఏదో దేశానికి నష్టం వాటిల్లే సమాచారం రావడంతో డొనాల్డ్ ట్రంప్కి లొంగారా, లేదా అక్కడ ఫారిన్ మినిస్టర్కి లొంగారా, లేదా డిప్యూటీ ప్రెసిడెంట్కి లొంగారా? అసలు ఏ విషయాల్లో నరేంద్ర మోడీ గారు లొంగాల్సి వచ్చింది, సీజ్ ఫైర్ ప్రకటించాల్సి వచ్చింది అనేది ప్రజలకి, భారతదేశ పౌరులకి చెప్పాల్సిన కనీస బాధ్యత అతనిపై ఉంది. ఇవాళ అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీ గారు కూడా లెటర్ రాశారు. చాలా ప్రత్యేకంగా తను అడిగింది ఒకటే, ఈ అత్యవసర పరిస్థితుల్లో ప్రత్యేక పార్లమెంటరీ సమావేశాన్ని మీరు ఏర్పాటు చేసి ఇమీడియట్గా ఈ దేశ ప్రజలకి, ఈ దేశానికి సంబంధించిన ప్రజాప్రతినిధులకి తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి లెటర్ రాయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ సమావేశాన్ని పెడతారా, పెట్టి ఈ అన్ని అనుమానాల్ని మొత్తాన్ని నివృత్తి చేస్తారా చేయరా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత తొందరగా సీజ్ ఫైర్ ఎందుకు ప్రకటించారు, ఏ కారణాల చేత ప్రకటించారు? అసలు అది కాకుండా 72లో నాటి దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, పాకిస్తాన్ ప్రధానమంత్రి జుల్ఫికార్ అలీ భుట్టో 1972లో సిమ్లా అగ్రిమెంట్ చేశారు. ఆ అగ్రిమెంట్ ఎంత అద్భుతమైన అగ్రిమెంట్ అంటే అంత విస్తృత స్థాయి అగ్రిమెంట్ నాడు పార్లమెంట్లో ఆమోదింపబడింది. ఆమోదంలో మీ పాత్ర ఉంది, బీజేపీ పాత్ర కూడా ఉంది. బీజేపీ దాన్ని ముక్త కంఠంతో సంఘీభావము మద్దతు తెలిపింది. అటువంటి అద్భుతమైన సిమ్లా అగ్రిమెంట్లో ప్రధాన అంశం ఏంటంటే ఒకే ఒక అంశం చెప్తాను, అది విస్తృత స్థాయి ఒడంబడిక. అందులోంచి నేను ఒకే ఒక్క అంశాన్ని చెప్పదలుచుకున్నా, థర్డ్ పార్టీ ఇంటర్వెన్షన్ ఉండకూడదు. మూడో దేశం, ఇతర దేశము పాత్ర ఈ రెండు దేశాల మధ్య ఎన్నడూ ఉండకూడదు అనేది మొదటి అంశం అందులో. అటువంటి షరతున్నటువంటి ఆ ఒడంబడిక 1972ది షిమ్లా అగ్రిమెంట్ని ఇవాళ ఎందుకు బేఖాతా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? ఇవాళ డొనాల్డ్ ట్రంప్ ఎందుకు న్యూట్రల్ కంట్రీలో, న్యూట్రల్ ప్లేస్లో ఈ కాశ్మీర్ అంశాన్ని మాట్లాడుకునే ఒక సహృదయ వాతావరణాన్ని నేను సృష్టిస్తున్నాను ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది? అంటే మనము మన కాశ్మీర్ గురించి మనం పోయి ఇతర దేశాన్ని మాధ్యమంగా ఒప్పుకొని షిమ్లా అగ్రిమెంట్కి తూట్లు పొడిచి మనం ఇతర దేశంలో మాట్లాడతామా? అంటే కువైత్లో సన్నాహక చర్యలు కూడా జరుగుతున్నాయి. కువైత్లో కూర్చొని మీరు రెండు దేశాలకి సంబంధించి కాశ్మీర్ విషయంలో ఈ సన్నాహక సమావేశం నడపడానికి కూడా ప్రయత్నాలు మొదలైనవి. ఇది ఎవరు మీకు అనుమతి ఇచ్చారు? ఏ రకంగా మీరు ఈ నిర్ణయాలు తీసుకున్నారు? ఈ దేశానికి రక్షించాల్సిన మీరు, ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన మీరు ఈ విధంగా ఎందుకు ముందుకెళ్లారనేది కూడా ఈ దేశ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. షిమ్లా అగ్రిమెంట్ని, అలాగే సింధు జలాల్ని ఆపేస్తామన్నారు, సింధు సంధిని రద్దు చేస్తున్నానన్నారు. అనేక చాలా స్థిరమైన ఆలోచన కలిగినటువంటి అనేక అంశాలను ఒకేసారి యూటర్న్ తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు దాపురించింది అనేది ప్రధానమంత్రి మాత్రమే సమాధానం చెప్పగలగాలి. త్రివిధ దళాల యొక్క ఆ సైనిక ధైర్యాన్ని వాళ్ళకి ఇవాళ మనోధైర్యం అనేది కిందికి పడేటట్టు, వాళ్ళ ఆలోచనకి సైతం లెక్క చేయకుండా కేవలం తన స్వప్రయోజనాల కోసం తన ఆలోచన విధానంలో ఈ దేశాన్ని ఇవాళ భద్రత లేకుండా చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గద్దె దిగాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజలు ఇది ఎట్టి పరిస్థితుల్లో సహించరు. ఎందుకంటే ప్రజలకి కావాల్సింది దేశ రక్షణ. దేశ రక్షణకి అంత అద్భుతంగా విజయ అంచుల్లో ఉన్నటువంటి త్రివిధ దళాలు పాకిస్తాన్పై దాడి చేసి పాకిస్తాన్ని ఓటమి పాలు చేసే దశలో సీజ్ ఫైర్ ఏంటండి? అసలు ఈ సీజ్ ఫైర్ ఎందుకు ప్రకటించబడింది అనేది చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దేశ పౌరులంతా కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ విషయంలో ఎవరు కూడా కాంప్రమైజ్ కావడానికి సిద్ధంగా లేరు. అపోజిషన్ పార్టీస్ కూడా ఇదే గళాన్ని విప్పుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దేశ రక్షణ కోసం తగు నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వం యథేచ్ఛగా కేవలం సింగిల్ మ్యాన్ ఆర్మీ లాగా అతను ఒక్కడే అన్ని ఆలోచనలు తీసుకునేటట్టు చేయడం అనేది కరెక్ట్ కాదు. రాష్ట్రపతి ఏదైనా ఆలోచన చేయాల్సి ఉంటుంది ఎప్పుడైనా ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో. రాష్ట్రపతి పాత్ర కూడా లేకుండా చేయడం, రాష్ట్రపతికి తెలియకుండా ముందుకెళ్ళడం కూడా ఈ దేశ ప్రజలు గమనించాలి. ఏదేమైనప్పటికీ దేశంలో ఈ క్లిష్ట పరిస్థితుల్లో పౌరులంతా కూడా ఐక్యతతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. శాంతి సౌభ్రాతత్వం కోసం అందరూ పాటుపడాల్సిన అవసరం ఉంది. దేశం అనేది ముఖ్యము. దేశం కోసం ప్రాణాలు సైతము ప్రతి పౌరుడు కూడా అర్పించడానికి సిద్ధంగా ఉండాలి. దేశ విభజనలో దేశ ఆంతరిక సమస్యల్ని ప్రోత్సహించే వాళ్ళందరినీ కూడా మనం ఇవాళ పక్కన పెట్టి, దేశాన్ని మతోన్మాద దృష్టితో డివిజన్ తీసుకొచ్చే వాళ్ళందరినీ పక్కన పెట్టి ఐక్యంగా ముందుకెళ్ళి పోరాడాల్సిన అవసరం ఉంది. అది సోఫియా ఖురేషి ఇవాళ ఒక ముస్లిం మహిళగా తాను ఆ ఎయిర్ప్లేన్స్లో రాఫెల్ ఉపయోగించి స్థావరాల్ని ధ్వంసం చేసే ఆ ఐరన్ లేడీ ఎవరైతే ఉందో, ఆ ఉక్కు మహిళ ఎవరైతే ఉందో, అటువంటి ఉక్కు మహిళలే కాదు, అలాంటి ఉక్కు ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళని ఇవాళ గౌరవించడం, ఈ మతోన్మాద విభజన నుంచి విముక్తి కావడం, విద్వేషం నుంచి బయటికి రావడం, ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని ముందడుగులో వెళ్ళేటట్టుగా, అభివృద్ధి వైపు వెళ్ళేటట్టుగా, శాంతి కాముకులుగా గుర్తించబడేటట్టుగా ఈ దేశానికి అందరు కలిసిమెలిసి ముందుకెళ్ళి అభివృద్ధి పదంలో నడపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఇలాంటి ఆలోచనకు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని వాళ్ళు చెప్తారని చెప్పి నేను కోరుకుంటూ, దేశ రక్షణ కోసం పెద్దపీట వేసి స్వార్థ రాజకీయాలకి దూరంగా ఉంటారని ఆశిస్తూ దేశ ప్రజలకు జై హింద్.